नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और
గర్షకుర్తి గ్రామంలో ప్రతి మాసం శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర దేవాలయ కళ్యాణ మహోత్సవం గురించి భక్తుల మాటల్లో. గర్షకుర్తి వెంకటేశ్వర దేవాలయంలో ప్రతి మాసం శ్రవణ నక్షత్రంలో కళ్యాణం, వెంకటేశ్వర దేవుని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. వాటి యొక్క పూర్తి వివరాల గురించి మన వాళ్ళు వివరిస్తారు. ముందుగా
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు గర్షకుర్తి నిలయమై వెలిసినటువంటి దేవుడు. గర్షకుర్తిపురము గట్టు నొక్కటి గోరి ఆదిశేష రూప మరయమలచి పడగ నీడ వెలయు పశ్చిమాభిముఖుండ గర్షకుర్తి వాస తిరుమలేశ. స్వామివారు తిరుపతిని ఎంత శ్రేష్టమో ఇక్కడ గర్షకుర్తిలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారు కూడా అంతే శ్రేష్టము. కొలిచిన వారికి కొంగు బంగారమై ఎన్నో కోరికలను తీర్చుతున్నాడు స్వామి. అంగరంగ వైభవంగా ప్రతి పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు కూడా ఇక్కడ పంచాన్వికంగా జాతర జరపబడుతుంది. శకటోత్సవం, రథోత్సవం అన్నీ కూడా జరపబడుతున్నాయి. మరియు 2018 నుండి మాచే కలకోట చంద్రశేఖర దంపతుల చేత శ్రవణ నక్షత్ర కళ్యాణం స్టార్ట్ చేశాము. 14 కళ్యాణం మేము చేశాము. దాని తర్వాత కలకోట రాజేశ్వరరావు గారు, కలకోట రవీందర్రావు గారు కొన్ని చేశారు. తర్వాత ఊరి వాళ్ళు కూడా చేశారు. ఇప్పుడు కలకోట మధుసూదన్ రావు గారిది ఇది 5వ కళ్యాణము. ఇలాగే భక్తులందరూ కూడా ముందుకొచ్చి ప్రతి శ్రవణ నక్షత్ర చైర్మన్ శ్రీనివాసరావు గారికి కాంటాక్ట్ అయ్యి ప్రధాన అర్చకులు మంగయ్య గారిని, చంద్రశేఖర్ గారు ఇక్కడ వీరిని అందరినీ కలిస్తే వాళ్ళు మీకు కళ్యాణంకి ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి ఉంటాయి, ఎప్పుడు మీకు స్లాట్ బుక్ చేసుకోవాలి, ఎప్పుడు ఖాళీగా ఉన్నది అవన్నీ కూడా చెప్తారు. మీ బర్త్డేలకు కానీ, మ్యారేజ్ డేలకు కానీ ప్రతి దానికి కూడా స్వామివారి దగ్గర ఏదో కార్యక్రమం మీరు నిర్వహించుకోవచ్చు. శ్రవణ నక్షత్రంగా ఎంతో శ్రేష్టము, విశేషము. కనుక భక్తులందరూ కూడా ముందు ముందు వచ్చి చైర్మన్ గారిని సంప్రదించి శ్రవణ నక్షత్ర కళ్యాణాలు అంగరంగ వైభవంగా చేసుకొని వారి పిల్లల పెళ్లిళ్ళు అయితేనేమి, వారికి గృహప్రవేశాలు అయితేనేమి, ముందు ముందు పుత్ర సంతానము, మనవలు, మనవరాలు ఎలాంటి శుభకార్యాలు కావాలన్నా కలియుగ ప్రత్యక్ష దైవం మన వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ మనకు మన ముంగిట నిలిచి ఉన్నారు స్వామి. కొలిచిన వారికి కొంగు బంగారం. కనుక భక్తులందరూ గమనించి తప్పకుండా చైర్మన్ కల్వకోట శ్రీనివాసరావు గారిని సంప్రదించి శ్రవణ నక్షత్రం యొక్క విశేషత ఏంది, కళ్యాణాలు చేసుకున్న వారు ఎట్టి ఫలితాలు పొందారు, ఇక ముందు మీకు ఎప్పుడెప్పుడు అవకాశం ఉన్నది వారు అన్నీ చెప్తారు. గ్రామసీమ యొక్క ఛానల్కు వారికి అభినందనలు తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
నక్షత్రంలో దేవుని కళ్యాణం జరుగుతుంది కదా, మీకేమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. సాయిరామ్, జై శ్రీరామ్.
ఓకే, అయితే ఓకే.
శ్రీమన్నారాయణ, ఏడుకొండలవాడ వెంకటరమణ.
నా పేరు కమటం రాజమల్లయ్య, గర్షకుర్తి గ్రామ నివాసిని. శ్రీ కలియుగ వెంకటేశ్వరుడు, కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా కాకుండా ఇప్పుడు ప్రతి మాసంలో కూడా శ్రవణ నక్షత్ర సుముహూర్తంలో జరుగుతున్నవి. ప్రస్తుతము భక్తులు చాలామంది ఈ స్వామి ఎడల భక్తి తత్వం పెంపొందించి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. భజన కార్యక్రమాలు, మంత్రోచ్చరణల మధ్య కళ్యాణము అద్భుతంగా జరిపిస్తున్నారు. దినదినము ప్రతి భక్తుడు ఈ స్వామి దగ్గరకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ మరి వాళ్ళ భక్తితత్వాన్ని పెంపొందించుకుంటున్నారు. మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఇరుగు పొరుగు గ్రామాల నుండి కూడా చాలామంది వేల వేల మంది వచ్చి స్వామిని దర్శించుకొని ఆ స్వామి కృపకు పాత్రలవుతున్నారు. మరి స్వామి యొక్క మహాత్మ్యం అద్భుతంగా ఉంది. అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క మహత్వం ఎట్లా ఉన్నదో ఇక్కడ ఈ స్వామి కూడా మహాత్మ్యం అట్లనే ఉందని అందరూ చెప్పుకుంటారు. మరి అదేవిధంగా అట్లే కొనసాగుతుంది ఈ స్వామి యొక్క మహత్వం. మరి ప్రతి వ్యక్తి కూడా ఈ స్వామి ఎడల భక్తితత్వం పెంపొందించుకొని మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అద్భుతమైనటువంటి జాతర బ్రహ్మోత్సవాలు 7 రోజుల బ్రహ్మోత్సవాలు సాగుతున్నవి. ప్రజలు మాత్రం చాలా భక్తితత్వంతో పాల్గొంటున్నారు. మరి అందరి సహకారంతో, ఇరుగు పొరుగు గ్రామాల వారి సహకారంతో ఆర్థికంగా కానీ, తన భౌతికంగా కానీ, శారీరకంగా కానీ అందరూ సహకరిస్తే ఆ దేవుని ఎడల భక్తి ప్రపత్తులను పెంపొందించుకుంటున్నారు. కావున ఈరోజు కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమం, కళ్యాణోత్సవం అద్భుతంగా జరిగింది. కానీ ఈరోజు వాళ్ళు శోభా మధుసూదనరావు కల్వకోట వారి వంశజులు ఈరోజు కళ్యాణం జరిపించినారు. చాలామంది పాల్గొన్నారు. మరి భజన భోజనాలు సదుపాయాలు కూడా సౌకర్యాలు సమర్పించినారు.
స్టడీ గర్షకుర్తి వెంకటేశ్వర దేవాలయం దాని యొక్క పూర్వాపరాలు వారి పూర్వీకుల మాటల్లో.
మా తాత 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 పేరు జోగారావు తాత, జోగారావు. అయితే దాదాపు 500 సంవత్సరాల క్రితం నుంచి, దాదాపు 500 సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు స్థాపించిండ్రు ఇక్కడ అని చెప్పి ఆ దేవుడు సహజంగా వెలిసిండు అన్నట్టు. ఈ భగవంతుడు ఏదైతుందో ఆయనని వెలిసిండు. ఆ వెలిసిన దానికి ఏదైతుందో మా తాతలు జోగారావు తాత అని చెప్పి ఆయన వంశం మూలం కల్వకోట వంశం మాది, గర్షకుర్తి గంగాధర తాలూకా కరీంనగర్. వారి ద్వారా ఇది ఆ రోజు స్థాపింపబడి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా కొనసాగుతున్నది. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు, పాల్గొన శుద్ధ ఏకాదశి నాడు ఆ కళ్యాణం మొదలై పంచాంగ 5 రోజులు బ్రహ్మోత్సవాలు 5 రోజులు చేసుకుంటూ, అయితే కాలక్రమవశాత్తు ఎక్కడో అక్కడ మేము పిల్లలము ఏదైతుందో వలసలు పోయి ఉద్యోగరీత్యా అక్కడక్కడ సెటిల్ అయినాము. తర్వాత మా జోగారావు తాత, తర్వాత మా తండ్రి పేరు కూడా జోగారావే. ఆయన ఏదైతుందో దాదాపు 8 సంవత్సరాలు కంకణం కట్టుకొని ఈ యొక్క పంచాయతీ
దేవాలయాల
దేవాలయం యొక్క ఇవి నిర్విఘ్నంగా కొనసాగించిండు. తర్వాత కాలక్రమేణా మా యొక్క అన్న కొడుకు శ్రీనివాసరావు గారు దీన్ని నిలుపుతున్నాడు. మాకు చాలా సంతోషము. మా పూర్వ వైభవాన్ని పూర్వ 40 ఏళ్ళ నుంచి నిలుపుతున్నాడు.
40 ఏళ్ళ నుండి వైభవాన్ని తీసుకువచ్చింది.
మా పూర్వ వైభవాన్ని చురతూగుతున్నాడు. మాకు సంతోషం, ఆనందదాయకంగా ఉన్నది.
ఇలా కాలం ఇలానే చేయాలి. కరెక్టా సీను ఎప్పటికీ ఇలానే చల్లగా చేస్తూ ఉండాలి
మదన నెక్స్ట్
జై శ్రీమన్నారాయణ.
కళ్యాణం.
ఇటు దిక్కురా మనం వీడియో వస్తలేదు, ఇటు
మా గర్షకుర్తి గ్రామమునందు పశ్చిమ ముకుండై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంను కల్వకోట వంశస్థులచే నిర్మించబడి కూర్మాచలం పూజారులచే పూజలు అందుకున్న శ్రీ పశ్చిమాముకుండైన వెంకటేశ్వర స్వామి అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి.
అని ఇట్రా.
ఈ జరుగుతున్న కారణం ఏంటంటే ఇక్కడ వచ్చే భక్తులు తన మన ధనముతో సహాయ సహకారాలు అందించి ఇట్టి కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయంగా చేయడానికి వాళ్ళు ముందు ఉంటేనే మేము ముందు నడుస్తున్నాం, మేము చేయిస్తున్నాం. ఇది కేవలం ఆ భగవంతునికి భక్తునికి మధ్య నేను వారధిగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఇది నేను దాదాపు 40 మా కల్వకోట వంశస్థులచే నిర్మించిన ఈ దేవాలయంలో పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు జరిపించినారు. అదే ప్రకారంగా తొలి ఏకాదశి నాడు ఏకాహం 24 గంటల భజనా కార్యక్రమం కూడా నిర్వహించిండ్రు. దాన్ని మేము చూసి ఇప్పటికీ మా ఊర్లో ఉన్న సత్యసాయి ధ్యాన మండలి, శివరామకృష్ణ భజన మండలి, దేవి ఉత్సవ కమిటీ, అయ్యప్ప భక్తులు మరియు భవానారు సత్యసాయి సంస్థ, ఇన్ని ప్రతి భక్తుడు దీంట్లో పార్టిసిపేట్ అయ్యి దాన్ని చేస్తున్నారు.
శివరామకృష్ణ
ఒక 4 సంవత్సరాల నుంచి ఏదో సంకల్పం, స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రం కావున ఆ నక్షత్రం నాడు ప్రతి దేవాలయం కొన్ని దేవాలయాలందు కళ్యాణం నిర్వహిస్తారు. అట్లే మా దేవాలయంలో కూడా మా కల్వకోట వంశస్థులచే మొదలు ఈ కార్యక్రమాన్ని తలపెట్టినారు. దాన్ని ఇప్పటి వరకు నిర్విఘ్నంగా చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క భక్తుడు వారి వారి జన్మదినమైనా కానీ ఇంకా పెళ్లి రోజైనా కానీ ఆ రోజున ఈ కళ్యాణాన్ని జరిపించుకుంటే బాగుంటుంది. ఇది పశ్చిమాముకుండ వెలిసిన దేవుడు, కోరిన కోరికలను ఇచ్చే దేవుడు. మీరు కూడా భక్తులు ఎవరైనా మమ్మల్ని సంప్రదిస్తే ప్రతి మాస కళ్యాణము అంగరంగ వైభవంగా పిండి కొద్ది రొట్టె వాళ్ళు ఏ రకంగా డబ్బులు ఇస్తే ఆ రకంగా నిర్వర్తిస్తాము తప్పక. ఒక ఫిబ్రవరి నుంచి మా గురువుగారు చెప్పారు, అరే ఎంత దరిద్రుని ఇంట్లో అయినా కానీ పెళ్ళైతే ఒక నలుగురు చేలు కడుగుతారా అంటే చిన్న అన్నదానం స్టార్ట్ చేసినాము 100 మందితోటి. దానికి కూడా భక్తులు సహాయ సహకారాలు అందిస్తారు. ఆ అన్నదానం కళ్యాణము అన్నదానం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇంకా మన గ్రామస్తులే కానీ గ్రామం నుండి వెళ్ళిన ఇంకా ఎక్కడ ఉన్న భక్తులు ఎవరైనా కానీ ఈ శ్రవణ నక్షత్ర కళ్యాణాన్ని జరిపించుకున్నటకు అన్ని రకాల మేము ఇక్కడ ఉండి చేయిస్తాము.
వీక్షించండి, ముందుకు రా.
దానికి 100% అది చేస్తాము. ఇంకా కాకపోతే
కార్తీక మాసంలో కూడా దీపోత్సవ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొత్తానికి ఆ పాత దేవాలయాన్ని 2014లో కొత్త నిర్మాణంగా చేయించుకున్నాము. ఆ పాత దేవాలయం అంతా శిథిలావస్థకు పోయింది. 2014లో మా కల్వకోట 2014లో కల్వకోట సవితాదేవి సర్పంచ్ గారి ఆధ్వర్యాన దీన్ని మొదలు శంకుస్థాపన చేసి నిర్విఘ్నంగా ఒక సంవత్సరంలోనే కంప్లీట్ చేసి కొత్త దేవుళ్ళను మేము ప్రతిష్టాన చేయించుకున్నాము. అప్పటి నుంచి దీంట్లో ఈ నిర్మాణంలో ప్రతి ఒక్కరు గర్షకుర్తిలో ఉన్న ఆడపడుచులు, అక్కచెల్లెళ్ళు, ప్రతి ఇల్లు, ప్రతి గడప దీంట్లో ఉన్నది ఈ దేవాలయంలో. ఇది అందరి దేవాలయము.
వాళ్ళకందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాడు. వారికి మేము అన్ని విధాల కృతజ్ఞతాభావం తెలియజేస్తున్నాము. తర్వాత ఇప్పుడు అందరి ప్రజలు కూడా అందరికి కూడా ఏదో విధంగా ఇక్కడ దేవుడు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. మేము కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడో ఉన్నా కూడా మా ఇలవేలు పైన మా దేవదేవుని ముందుగా కొలిచినాకనే తర్వాత మేము.